2024, మరి ఈ 2024 అంటే ఎప్పటి నుంచో మరి అటు ప్రత్యర్థులు, ఇటు ప్రతిపక్ష నాయకులు, అటు పాలకపక్ష నాయకులు మరి ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూసిన ఈ రోజు మరి రేపో మాపో ఎలక్షన్ మళ్ళీ అది ఆ ప్రజల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది. మరి రేపు 2024లో ఎవరెవరు నిలబడబోతున్నారు, ఎవరెవరు నిలబడి వారి యొక్క సత్తాని ఏ విధంగా మరి నిలబెట్టుకోబోతున్నారు, ఏ విధమైన మేనిఫెస్టోలతో ప్రజల మధ్యకు రాబోతున్నారు, ఏ విధమైన మేనిఫెస్టోలు మరి గత కాలంలో మేము చేయలేకపోయామని ప్రతిపక్ష నాయకులు ఒక పక్క అయితే, లేదు ఇదిగో మేము నిన్నకాక మొన్న చేశాం గనక ఇంకా నవరత్నాలతో పాటు ఇంకా అనేక రత్నాలు ఇవ్వబోతున్నామని వాళ్ళు ఒక పక్క వస్తుంటే, మరి ఓ పక్క నుంచి కమ్యూనిస్టులు, ఓ పక్క నుంచి మరి ఒకప్పుడు 60-70 సంవత్సరాల క్రితం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పుంజుకుంటుందని చెప్పాలి. మరి ఈ కోణంలో మరి దళితులు కూడా మేమంటూ ఉన్నామంటూ మరి బహుజన సమాజ్ పార్టీ ఏదైతే ఉందో బీఎస్పీ, ఆ పార్టీ నుంచి కూడా అనేక మంది ఈ రోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణలో గతంలో పోటీకి దిగారు, మళ్ళీ ఇప్పుడు కూడా మరి పోటీలు దిగుతున్నారు. అసలు రేపొద్దున్న వీరు వచ్చి ప్రజలకి ఏం చేస్తారు, ఏం చేస్తే ప్రజలకి న్యాయం జరుగుతుంది? మరి మనతో పాటు రేపు 2024లో జరగబోయే ఎన్నికల విషయంలో ప్రత్యేకంగా చర్చించడానికి బాగం గోపాలరావు గారు ఓ పక్క న్యాయవాదిగా ఉంటూ, మరి గతంలో సీనియర్ కాంగ్రెస్ లీడర్గా ఉంటూ, మరి గతంలో మరి వైసీపీలో సీనియర్ మరి నాయకులుగా ఉంటూ ఈరోజు ప్రత్యేకంగా బీఎస్పీ తరఫున మరి భీమిలి నియోజకవర్గం ఏదైతే ఉందో మరి హ్యాట్రిక్ హీరో గంటా మరి అక్కడ పోటీ చేస్తున్నారు. మరి గంటా శ్రీనివాసరావు పోటీ చేసే ఏరియాలో పక్క అవంతి శ్రీనివాసరావు ఇద్దరు గురు శిష్యులు పోటీ చేస్తున్న ఆ యొక్క ఏరియాలో ఈ రోజు నేనంటూ ఉన్నాను, నా ఉనికి నేను చాటుతానని ప్రజల ముందుకు రాబోతున్న బాగం గోపాలరావు గారు ఎవరైతే మనతో పాటు ఉన్నారో ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ప్రస్తుతం అంటే మీరు బరిలోకి దిగుతున్నారు, మీరు బరిలోకి దిగుతున్న ఏరియాలో పక్క మరి గురు శిష్యులు వచ్చి పోటీకి దిగారు. మరి ఈ బరిని మరి ఎలా ఎదుర్కోబోతున్నారు? మరి ఇందులోనే మళ్ళీ వర్మ గారు కాంగ్రెస్ ఈ రోజు అనౌన్స్మెంట్ చేయబడింది, మరి ఆయన కూడా బరిలో దిగుతున్నారు. మరి ఒక దళిత నాయకుడిగా రేపొద్దున మీ ఉనికిని ఎలా చాటబోతున్నారు? అసలు ఎందుకు ఈ రోజు ఎమ్మెల్యేగా మీరు పోటీ చేయాలని అనుకుంటున్నారు? ప్రధాన కారణాలేంటి?
నేను 19 సంవత్సరాలు పోలీసు ఉద్యోగం రాజీనామా చేసి 30 సంవత్సరాలుగా భీమిలి, పద్మనాభం, ఆనందపురం, చినగదిలి మండలాల్లో అలాగే విశాఖపట్నం జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు చేశాను. అయితే తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఏ పార్టీ వచ్చినా కూడా దళితులకి ఏమీ జరగటం లేదు, న్యాయం జరగటం లేదు. కాబట్టి ఒక దళితుడిగా పేదల పార్టీ అయినటువంటి బహుజన సమాజ్ పార్టీ నుండి కాన్షీరామ్ ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో నేను భీమిలీపట్నం నుండి బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం డిసైడ్ అయ్యాను. భీమిలీలో సుమారు 45,000 ఓట్లు ఎస్సీల ఓట్లు ఉన్నాయి.
అలాగే బహుజనుల ఓట్లు సుమారు 1,50,000 ఓట్లు ఉంటాయి. భీమిలి ప్రాంతంలో 350,000 ఓట్లు ఎస్సీ బీసీలకు ఉన్నాయి. దానివల్ల నేను పోటీ చేస్తే అటు తెలుగుదేశం కానీ ఇటు వైసీపీ కానీ మనం ముందు దిగదూడు పని చెప్పి వాళ్ళే ఓడిపోతారని గెలుస్తారని ఒక కృతనిశ్చయంతో ఈ పోటీకి నేను ముందుకు వచ్చాను. అలాగే ఈ 5 సంవత్సరాల్లో భీమునిపట్నంలో మా శాసనసభ్యుడు అవంతి శ్రీనివాసరావు ఎస్సీలకు ఎటువంటి న్యాయం చేయలేదు. ఒక ఎంపీపీ కానీ, ఒక జడ్పీటీసీ కానీ, ఒక కార్పొరేటర్ కానీ ఏది కూడా ఆయన ఇవ్వలేదు. అన్ని బీసీలకు ఓసీలకు ఇచ్చాడు. ఇది కూడా మేము పోటీ చేయడానికి ఒక కారణం. అలాగే కులం, వాళ్ళు అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు, నేను దళితుడినే. అలాగే వాళ్ళు చెప్తున్నారు, వైసీపీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు పేదలకు పెత్తందారులు పోటీ అని. ఎవడు పేదోడు, ఎవడు పెత్తందారి? మీరే పెత్తందారులు, మేము పేదలం. లక్షలాది రూపాయలు, లక్షల కోట్లు ఉండి మీరు పేదలను చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు. అందుకు మా యొక్క బాధని, మా యొక్క నిరసనని ఈ ఎలక్షన్ ద్వారా, మాకు పడే ఓట్ల ద్వారా మీకు తెలియపరచాలని మేము ఈ పోటీ చేస్తున్నాము. ఈ పోటీలో గెలుపు ఓటముల పక్కన పెడితే మా యొక్క ఆలోచనని ప్రజలకి తీసుకెళ్ళడం తద్వారా ప్రభుత్వం మాకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని తెలియపరచడంగా భావిస్తూ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం.
రైట్ గోపాలరావు గారు, అంటే గతంలో మీరు ఒక ప్రెస్ మీట్ కూడా మీరు కండక్ట్ చేశారు ఇదే అవంతి శ్రీనివాస్ గారి మీద. మరి ఎలుగెత్తి మీరు ఎలిగేషన్ చేశారు. అంటే అటువంటి వారికి సీట్లు ఇవ్వకండి, ఇగో బాగం గోపాలరావు గారు పనిచేస్తున్నారు, ఆయన దళిత నాయకుడు, మరి ఆ నాయకుడు సీనియారిటీని చూసి మీరు ఇవ్వండి అని చెప్పి మీరు దాని యొక్క వాదం కూడా వినిపించారు. దాన్ని ఎలా చూడొచ్చు?
మేము ఎప్పుడు కూడా పేదలకు అలాగే ప్రజల్లో నిరంతరం ఉండే వాళ్ళకి మేము ఎన్నికల్లో సీట్లు ఇవ్వమని అడుగుతాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే పోటీ చేస్తున్నారో అవంతి శ్రీనివాసరావు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా 50 కోట్లు పెట్టి వాళ్ళు పోటీ చేస్తున్నారు. మరి 50 కోట్లు ఖర్చు పెట్టి మీరు ప్రజలకి ఏం న్యాయం చేస్తారు? 50 కోట్లు పెట్టుకు పోటీ చేసిన మీరు ఇంకా ప్రజల నుండి ప్రభుత్వం నుండి దండుకోవాలని, దోపిడీ చేయాలని చూస్తారు తప్పించి ప్రజలకు మీరేం న్యాయం చేయరు. కాబట్టి మేము పేదోళమైన మా వాయిస్ వినిపించాలి. మేము నిరంతరం పనిచేస్తాం కాబట్టి, ఎస్సీ బీసీలు మైనార్టీలకి నిరంతరం పనిచేస్తాం కాబట్టి మా వాయిస్ వినిపించాలని ఈ పోటీలో వాళ్ళు ధనవంతులైన వాళ్ళతో పోటీ పడుతున్నాను.
రైట్ అండి. అంటే ప్రస్తుతం భీమిలి నియోజకవర్గంలో ఎన్ని వార్డులు సుమారు ఉంటాయి? మరి ఆ వార్డులో ఉన్న ప్రజల్ని మీరు ఏమైనా సందర్శించారా? లేకపోతే ఎలా టచ్ అయిపోతున్నారు?
భీమిలిలో సుమారు 9 వార్డులు కార్పొరేట్ వార్డులు ఉన్నాయి. అలాగే మూడు మండలాలు ఉన్నాయి. ప్రతి గడప గడపకు ప్రతి 10 రోజుల నుంచి తిరుగుతున్నాం. మంచి రెస్పాన్స్ ఉంది. మేమైతే ప్రజల నుండి ఇదే ఫస్ట్ టైం 30 సంవత్సరాలు ప్రజల సేవ చేసి ఒకసారి నేను చేసినటువంటి సేవలు నిజమా కాదా తెలుసుకుందాం ఆలోచనతో నేను పోటీ చేస్తే ఏ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నాకు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. అలాగే ఆనందపురం ప్రాంతాల్లో కొన్ని వందల మందికి నేను స్థలాలు ఇచ్చాను. వాళ్ళందరూ కూడా నన్ను చాలా ఆప్యాయతగా కౌలించుకొని మీకు మేము ఏం చేస్తాము, ఎవరు డబ్బులు ఇచ్చినా కూడా మాకు డబ్బులు అవసరం లేదు, మీ యొక్క విమానం మాకు ఇల్లులు ఇచ్చారు, ఈ రోజు మేము ఉంటున్న ఇల్లులు మీరు ఇచ్చినవి మీకు తప్పనిసరిగా గెలిపిస్తామని చెప్తున్నారు.
రైట్ అండి. అంటే ఓ పక్క తెలుగుదేశం అంటే బలమైన ప్రతిపక్షం, ఓ పక్క ప్రధాన పక్షం మరి వైఎస్ఆర్సీపీ, ఈ రెండు బలమైన పార్టీలు ఉన్నాయి. అందులో మరి జనసేన కూడా యాడ్ అవుతుంది. అంటే వీళ్ళందరూ సపోర్ట్ ఇస్తున్నారు, ఓ పక్క బీజేపీ కూడా సపోర్ట్ చేస్తుంది. మరి ఈ బలమైన పార్టీలు బాగం గోపాలరావు గారు రేపు పొద్దున ఎలా ఎదుర్కోబోతున్నారు?
తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఎవరైతే ఆ పార్టీల తరఫున పోటీ చేస్తున్నారో వాళ్ళు నాన్ లోకల్. వాళ్ళు ఎక్కడి నుంచో కృష్ణా జిల్లా నుండి ప్రకాశం జిల్లా నుండి వచ్చిన వాళ్ళు, వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ బ్రతకడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు వ్యాపారానికి వచ్చిన వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు. కానీ ఇక్కడ సామాజిక పరిస్థితులు కానీ ఇక్కడ పరిస్థితులు వాళ్ళకి అర్థం కావు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ గెలుచుకున్న తర్వాత వ్యాపారం చేసుకుని వాళ్ళు వ్యాపార వృద్ధి కోసం పాటుపడతారు. వాళ్ళు స్థానికులకి ఎటువంటి ఇచ్చేయరు. దానివల్ల లోకలైన నేను ప్రతి ఇంటికి వెళ్ళి లోకల్ ఒక్కసారి గెలిపించండి, మీ అందరికి సేవ చేస్తానని చెప్పి, ఎందుకంటే నేను ఎప్పుడు నిరంతరం నేను సేవలో ఉంటాను కాబట్టి సేవ చేస్తానని అందరినీ ప్రాధేయపడుతున్నాను. నాకు గెలిచే అవకాశాలు ఎక్కువ నేను ఆలోచిస్తున్నాను.
రైట్ అండి. అంటే సింగనమల నిన్నటికాక మొన్న మరి ఆ అభ్యర్థిగా మరి ఒక టిప్పర్ డ్రైవర్ని ఒక దళితుడికి ఇచ్చారు, అదే దళితుడు ఈ రోజు బాగం గోపాలరావు గారు భీమిలి నియోజకవర్గంలో అవంతి శ్రీనివాసరావును పక్కన పెట్టి ఎందుకు మరి గోపాలరావు గారికి సీటు ఇవ్వలేకపోయారు?
సింగనమల ఏదైతే ఉందో టెప్పర్ డ్రైవర్కి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా అది reservation constituency, Bheemunipatnam general constituency. అతను ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడ ఏంటంటే, నేను ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను, మా పార్టీ సామాజికమైన పార్టీ, మా పార్టీ దళితుల పార్టీ, దళితుల ఓట్లు కొల్లగొట్టడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగమే సింగనమలలో ఒక టిప్పర్ డ్రైవర్కి అతను ఇచ్చాడు తప్పించి దళితుల మీద ప్రేమ కాదు. ఈ మధ్యన 29 మంది ఎమ్మెల్యేలు, 28 మంది ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి గెలిస్తే 20 మంది ఎమ్మెల్యేలు అంతా డమ్మి, అందరూ డమ్మీయే. ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ఎమ్మెల్యే తప్పించి వాళ్ళకి ఎవరికి గట్స్ లేవు. ఈ 5 సంవత్సరాల్లో ఇద్దరు హోంమంత్రులు, మేకతోటి సుచరిత, తర్వాత వనిత, తానేటి వనిత, ఇద్దరు హోమ్ మినిస్టర్లు ఉంటే ఈ 5 సంవత్సరాలు ఎన్నో హత్యలు అత్యాచారాలు జరిగాయి. వాళ్ళు ఎక్కడ గళం విప్పలేదు. కానీ అక్కడ గళం విప్పేది ఎవరు? వాళ్ళ తరపున సజ్జల రామకృష్ణ ఎవరు గళం విప్పుతాడు. అతను ఏమీ కాదు, ఒక సలహాదారుడు మాత్రమే. సలహాదారుడు కానీ రాజకీయాన్నంతా అతను గుప్పిట్లో పెట్టుకొని ఈ రాష్ట్రంలో సుమారు 5-6 రెడ్ల చేతిలోనే రాజకీయ అధికారము, సంపద అంతా రాష్ట్రంలో లక్షలాది కోట్ల డబ్బు కొల్లగొట్టిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఆ జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ బృందం, రెడ్ల బృందానికే ఉంది.
రైట్ అండి. అంటే ఒక పక్క బలమైన ప్రత్యర్థులు అంటే ఎవరనంటే ఒక పక్క రెడ్డులు, ఒక పక్క నాయుడులే పరిపాలిస్తున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ని, అటు తెలంగాణని కూడా. మరి దళితులు పరిపాలించేది ఎప్పుడు?
సుమారు కాన్షీరామ్ గారు పార్టీ పెట్టి 30 సంవత్సరాలు అయింది. ఈ రాష్ట్రంలో బహుజనులు రాజకీయ అధికారంకి వస్తారని కమ్మలు, రెడ్లు, అలాగే అప్పటే ప్రధానమంత్రి పివి నరసింహరావు కూడా వీళ్ళందరూ కుట్ర చేసి దళితులు ఐకమత్యంగా ఉంటే ఏ నాటికైనా బహుజన సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంకి వస్తుంది, వీళ్ళందరూ ఐకమత్యం అయితే మనం వాళ్ళ ముందు బలాదూరవుతాము. అందుకని కమ్మలు, రెడ్లు, ఈ పంతులు వీళ్ళందరూ ఏకమైపోయి బహుజన సమాజ్ పార్టీని చీల్చి ఈ మధ్యన మాల మాదిగల మధ్యన వర్గీకరణ అంశం తీసుకొచ్చి మా అన్నదమ్ముల్లో ఉన్నటువంటి మాల మాదిగలను విడదీసి వాళ్ళు పబ్బం గడుపుకొని మాలోని మాదిగల్ని కానీ రాజకీయ అధికారం రాకుండా చూస్తున్నారు. దాన్ని ఢీకొనాలనే బహుజన సమాజ్ పార్టీ తరఫున మా యొక్క వాయిస్ వినిపించాలి. చట్టసభలో మేము గెలిస్తే మా వాయిస్ వినిపించాలని నేను ఇవాళ పోటీ చేస్తున్నాను.
రైట్ అండి. ఓ పక్క జనసేన పార్టీ, మరో పక్క తెలుగుదేశం పార్టీ. మరి ఈ రెండు పార్టీలు కూడా ఈ రోజు బీజేపీతో పొత్తు కుదుర్చుకున్నాయి. మరి రేపొద్దున మరి దళితులకి వ్యతిరేకంగా ఉన్న ఏదైతే బీజేపీ పార్టీ ఉందో మరి దాంతో పొత్తులు కుదుర్చుకున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈ దేశంలో సుమారు భారతదేశానికి 77 సంవత్సరాలు అయింది స్వతంత్రం వచ్చి, నేటికి కూడా దళితులపై హత్యలు అత్యాచారాలు జరుగుతున్నాయి. బహుజన సమాజ్ పార్టీ ఒకటే ధీటుగా వాళ్ళని ఎదుర్కోగలదు. ఎందుకంటే అది బీజేపీ పార్టీ అయితే ఉందో అయితే మతతత్వ పార్టీ, అలాగే జనసేన కానీ అలా తెలుగుదేశం కానీ అగ్రవర్ణాల పార్టీ. ఈ పార్టీలు మనకైతే ఏం చేస్తానైతే నమ్మకం లేదు. మన వాయిస్ మనం వినిపించాలంటే మనం బహుజన సమాజ్ పార్టీ దాన్ని ముందుకెళ్ళాలి. మన ఓట్లు మనం తెచ్చుకోవాలి. ఏమంటారంటే ఓట్లు మావే, సీట్లు మీవే. మనం రాజకీయ అధికారాన్ని వాళ్ళకి ఇస్తుంటే మనల్ని తొక్కేస్తున్నారు. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందు రాకుండా అడ్డుకుంటున్నారు. దాన్ని 77 సంవత్సరాలు అయినప్పుడు కూడా మనం భరిస్తున్నాం. ఇక ముందు మనం భరించలేము. ఎన్నాళ్ళు నీ కాలు మొక్తా నీ బాంచన్ ద్వారా బతుకుతామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను.
రైట్ గోపాలరావు గారు, ప్రస్తుతం మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని స్థానాల్లో మీరు అంటే నిలబడబోతున్నారు? ప్రధానమైన ఏదైతే విశాఖపట్నం ఉందో రేపు రాజధాని అంటున్నారు. ఈ అంటే ఈ ఏరియాలో ఎంతమంది నిలబెడుతున్నారు?
రాష్ట్రం గురించి నాకు అంతగా అవగాహన లేదు. ఈ ఉత్తరాంధ్రలో అయితే సుమారుగా 18 సీట్లు పోటీ చేస్తున్నారని తెలిసింది. రాజధాని ఎగ్జిక్యూటివ్ రాజధాని, ఎగ్జిక్యూటివ్ రాజధాని వాళ్ళు ఏమని చెప్తున్నారు? ఉత్తరాంధ్ర వెనుకబడి ప్రాంతం అని చెప్తున్నారు. విశాఖపట్నం అభివృద్ధి అయ్యింది ముఖ్యమంత్రి గారు. మీరు ఒకవేళ ఉత్తరాంధ్రను డెవలప్ చేయాలంటే శ్రీకాకుళంలో పెట్టండి, విజయనగరంలో పెట్టండి. అన్ని అభివృద్ధి అయిన ప్రాంతాలు మీరు చేసేసుకొని మీరు ఎక్కడైతే ఎగ్జిక్యూటివ్ రాజధాని, రాష్ట్రానికి ఒకటే రాజధాని. ఆ రాజధానికి అమరావతి రైతులు భూములు ఇచ్చారు. అమరావతి రైతులు అన్ని కోల్పోయారు. 5 సంవత్సరాల నుంచి నిరాదీక్షలు చేస్తున్నారు. మీరు రాజధాని ఇస్తే centre point of the state Amaravati ఇవ్వండి, విశాఖపట్నం భాషే తీసుకురావద్దు. మీరు విశాఖపట్నం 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 అంటే విశాఖపట్నం వద్దురా బాబు అని చెప్పి ఎమ్మెల్సీ ఓట్లు అందరు కూడా తెలుగుదేశంకి వేశారు. అర్థమై ఉంటుంది మీకు. కాబట్టి మీరు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ రాజధాని అనే ప్రశ్నే తీసుకురావద్దని ఈ సందర్భం మనం చేస్తున్నాం.
రైట్ అండి. అంటే గతంలో 2019లో ఏదైతే మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు మరి నవరత్నాలు మరి అనౌన్స్మెంట్ చేశారు. ఆ నవరత్నాల్లో ఒకటి మద్యపానం, అది అంటే ఆ నిషేధం అమలు కాబడలేదు. రెండోది ఉద్యోగాలు కూడా అవి ఎక్కడ కనబడలేదని చెప్పి ప్రతిపక్షాలు ప్రత్యేకంగా దుమ్మెత్తిపోస్తున్నాయి. దీన్ని మీరేమంటారు?
ఈ మధ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వాలంటరీ వ్యవస్థని బాగుపెడుతున్నాం, మొట్టమొదటి సంతకం వాలంటరీ వ్యవస్థ మీద, దాని గురించి సంతకం పెడుతున్నారు. బాబు, వాలంటరీ వ్యవస్థ కాదు. మీరు గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో వెళ్ళేటప్పుడు ఏం చెప్పారంటే మద్యపాన నిషేధం విధిస్తానని చెప్పారు. అది ఇప్పుడు ఈరోజు మద్యపాన నిషేధం విధించలేదు సరే కదా, మద్యపానం ఈ రాష్ట్రంలో ఏరులే పారుతుంది. అది చీప్ లెక్కరు 60 రూపాయలు 70 రూపాయలు ఉన్నటువంటి లెక్కర్ని మీరు 200 210 రూపాయలు అమ్ముతున్నారు. ఆ మందు తాగి ఎందరో హాస్పిటల్ పాలవుతున్నారు, ఎందరో చచ్చిపోతున్నారు, ఎందరో విధవలవుతున్నారు. కాబట్టి మీకు ఏమైనా ప్రజల మీద అభిమానం ఉంటే మీరు ఏదైతే మీరు అధికారానికి ఒకవేళ వస్తే, మీరు రారు, ఒకవేళ వస్తే మద్యపాన నిషేధం మీద మొదటి సంతకం పెట్టండి, మేము అభినందిస్తాం.
రైట్ అండి. ఇప్పుడు ఆ ప్రతిపక్షం పార్టీ కానీ ఈ పార్టీ కానీ ఇప్పుడు ప్రెసిడెంట్ పార్టీ కానీ అంటే మద్యపానం లేకుండా ప్రభుత్వాలు ఏమంటే పాలించలేరంటారా?
పాలించచ్చండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి, అలాగే ఇదేదో చేయూత, రకరకాల పథకాలు పెట్టి ఆయన రాష్ట్ర ప్రభుత్వం నిధులన్నీ అప్పులు పాలు చేసేసి, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసి, రాజధాని తాకట్టు పెట్టేసి, బిల్డింగ్లు తాకట్టు పెట్టేసి, కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టేసి, రెవెన్యూ ఆఫీసులు తాకట్టు పెట్టి ఎందుకు చేయాలా ఇలాంటి పథకాలు? ఈ పథకాలన్నీ పెట్టకుండా మద్యపానం నిషేధం చేస్తే రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించవచ్చు. రెండే రెండండి. ఒకటి విద్యా విధానం, రెండు వైద్య విధానం. విద్యను బాగా ఇవ్వాలి, వైద్యాన్ని ఇవ్వాలి. ఈ రెండు ఇస్తే మీరు రాష్ట్రంలో వచ్చినటువంటి అప్పులు పనులతోనే మీరు రాజకీయం చేయొచ్చు, రాష్ట్రం నడిపించవచ్చు. ఎటువంటి మద్యపానం మీరు ఇక్కడ తీసేయాలి. మద్యపానం తీస్తే ఎందరో మహిళలు మీ పేరు చెప్పుకుంటారు, బాగుపడతారని మనం చేస్తున్నాను.
రైట్ అండి. 9 వార్డులు ఉన్న భీమిలి నియోజకవర్గ ప్రజలకి అంటే ప్రస్తుతం ఉన్న సమస్యలు ఏంటి? ఆ సమస్యలు రేపొద్దున బాగం గోపాలరావు గారికి ఒక పట్టం కడితే ఎమ్మెల్యేగా ఎలా క్లియర్ చేయబోతున్నారు?
భీమునిపట్నం నియోజకవర్గంలో మా అనువు చూసుకొని, అంటే లోకల్ నాన్ లోకల్, ఈ నాన్ లోకల్ వాళ్ళు ఎమ్మెల్యేలు అవటం వల్ల ఏం చేస్తారంటే, మాకు ముఖ్యంగా తగరబస్సులో బస్ స్టాండ్ కావాలి. ఈ రోజుకి ఆర్టీసీ బస్ స్టాండ్ లేదు. గతంలో గంటా శ్రీనివాసరావు మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించాడు. మళ్ళీ ఈ మధ్యన 2 సార్లు అవంతి శ్రీనివాసరావు ఓపెన్ చేశాడు. అయితే అవి నత్తనడక ఉన్నాయి, జరగలేదు. అలాగే పాండ్రంగి బ్రిడ్జి ఎప్పుడూ పాండ్రంగి ఆ చుట్టుపక్కల గ్రామాల వల్ల చిరకాల వాంఛ. కానీ ఎప్పుడు పడితేప్పుడు వాటిని పౌండ్స్ స్టోన్ వేయడం తప్ప అవి ముందుకెళ్ళటం లేదు. భీమిలి అభివృద్ధి అవ్వలేదు.
దానికి నేను గతంలో చెప్పాను, భీమిలి అభివృద్ధి పైన ఎమ్మెల్యే వచ్చినా I'm ready to debate. Debate రమ్మని ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా చెప్తాను. నువ్వేం నాలుగు ఎంచేపు అమ్మఒడి అమ్మఒడి, ఏం అమ్మఒడి అండి? మీరు అమ్మఒడి చేసి ప్రజల్ని ఎవరైతే ఒక తాపీ మేస్త్రి ఉన్నాడు, రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తాడు, అతను ఆ పాపనేమో బాబునో చదివించుకోగలడు. మీరు ఈ అమ్మఒడి ఇవ్వటం వల్ల ప్రభుత్వ స్కూళ్ళన్నీ మైనస్ అయిపోయి ప్రభుత్వ స్కూల్లో పిల్లలు లేరండి. ఈవేళ ముగ్గురు పిల్లలకు ఒక టీచరు. అంటే మీరు అమ్మఒడి డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ప్రతి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కాన్వెంట్లో జాయిన్ చేస్తున్నారు. తద్వారా ప్రభుత్వ యొక్క విద్యా విధానం తప్పుతుంటుంది. కాబట్టి మీరు అమ్మఒడి, నాన్నఒడి, బుడ్డిఒడి కాకుండా అమ్మఒడి తీసేసి ఏదైతే గ్రామీణ స్కూల్లో చదువుతారో ఆ పిల్లలకి అమ్మఒడి ఏంటి, ఆ స్కూల్ అన్నీ బాగుపడతాయి, గ్రామీణ స్కూల్ అన్నీ బాగుపడతాయి. ఆ టీచర్ల పని ఉంటుంది, ఈరోజు టీచర్ల పని లేదు. కాబట్టి ఈ పథకాలన్నీ వల్ల, పనికి మాలిన పథకాలన్నీ పెట్టడం వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ప్రజలకేం తెలియటం లేదు. వాళ్ళు బుర్ర మీద చెప్పంత కానీ వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మఒడి ఇస్తున్నాడు, చేయూత ఇస్తాడు, మాకు అన్ని ఇస్తాడు, పెన్షన్ ఇస్తాడు అంటారు.
రైట్ అండి. అంటే గతంలో సార్ చెప్పండి, అంటే ఇప్పుడు మీ మీద ఎవరైతే ప్రత్యర్థులుగా ఉన్నారో, ఒక పక్క గంటా శ్రీనివాసరావు కానీ, ఒక పక్క మరి అవంతి శ్రీనివాసరావు కానీ, వీళ్ళందరూ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ నుంచి వరం వస్తున్నాడు. అయితే ఈ ముగ్గురు కూడా మరి ఈ వరం అంటే ఇప్పుడు నిన్న కాక మొన్న వస్తున్నాడు. మరి గంటా శ్రీనివాసరావు నార్త్ నియోజకవర్గంలో ఒకసారి కూడా కనబడలేదు. అటువంటి నాయకుడు మళ్ళీ మీ భీమిలి నియోజకవర్గానికి వస్తున్నాడు. అలాగే అవంతి శ్రీనివాసరావు గత 2 సార్లు పోటీ చేసి గెలిచినా సరే అక్కడేమి అభివృద్ధి కనబడినట్టు కనబడట్లేదు. దానికి ఏమంటారు మీరు?
అవంతి శ్రీనివాసరావు 2 సార్లు ఎమ్మెల్యేగా భీముపట్నం నుంచి ఎన్నికయ్యాడు. ఆయన భీమిలి అభివృద్ధికి ఏం చేయలేదు. అలాగే ఎస్సీస్ కూడా అతను ఏం చేయలేదు. అలాగే ఉత్తర నియోజకవర్గం నుండి గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేశారు. పోటీ చేసినప్పుడు కూడా ఆయన ఇప్పుడు కూడా ఆ ఉత్తర నియోజకవర్గం వెళ్ళిన పాపాన్ని పోలేదు. వీళ్ళు ఏంటంటే నాన్ లోకల్ కాబట్టి ఈ లోకల్లోకి ఏం చేయాలన్న కాన్సెప్ట్ వీళ్ళకి ఉండదు. వాళ్ళు అభివృద్ధి అయ్యారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి వాళ్ళు అభివృద్ధి అయ్యారు. మీరు ఇలాగా భీమిలి బీచ్ నుండి విశాఖపట్నం బీచ్కి వెళ్తే అది అంతా శుభ్రంగా ఆక్రమించేస్తున్నారండి, శుభ్రంగా ఆక్రమించేస్తున్నారు. ఏదో జడ్డు అంటారు, జడ్డు, ఈ జడ్లో నీళ్ళు కట్టకూడదు, అది కట్టకూడదు అంటారు. పెద్ద పెద్ద బంగ్లాలు కట్టేస్తున్నారు, హోటల్ కట్టేస్తున్నారు. దాని మీద ఎవరు మాట్లాడటం లేదు. ఎందుకంటే ఎక్కడో నుంచో వచ్చాము, మనం బాగుంటే చాలు, ఎక్కడో ఎందుకు బాగుండాలి అని ఒక ధనం వెదజల్లి తప్పుడు మాటలతో తప్పుడుగా అధికారంలోకి వస్తున్నారు. తప్పుడుగా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయటం లేదు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే నిరంతరం ప్రజలు ఉండి నా ఉద్యోగాలు రాజీనామా చేసి నిరంతరం ప్రజలు ఉండి ఏ ప్రజలకి ఇబ్బంది అయినా వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించే పరిస్థితి నాది. నేను ఈ రోజు కూడా నిరుపేదగా ఒక రేకుల షెడ్లో ఉన్నాను. అది భీమిలి ప్రజలందరికీ తెలుసు.
అంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో గడిచిన కాలంలో మరి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పి మరి అనేక వాదనలు వినిపించబడ్డాయి. మరి అదే ఇసుక మరి ఈల హయాంలో మరి ప్రజలకి నిజంగా మీరు అనుకున్నట్టు వెళ్ళిందంటారా?
గత ప్రభుత్వంలో 2,000కి 3,000 రూపాయలకి ట్రాక్టర్స్ దొరికేది. ఈ ప్రభుత్వంలో 5,000 6,000 ట్రాక్టర్స్కి అమ్ముతున్నారు. ఇసుక మీరు డంప్ చేయడం వల్ల, చెన్నైకి బెంగళూరుకి తరలించడం వల్ల ఇక్కడ స్థానికంగా లక్షలాది మంది భవన కార్మికులు రోడ్డు మీద ఉన్నారు. ఈవేళ చాలామంది తిండికి ఆకలికి గురవుతున్నారు. ఎందరో ఆత్మహత్యలు చేసుకుంటారు పనులు లేక, తిండి లేక. ఈ రాష్ట్ర ప్రభుత్వం వైన్, మైన్, శాండ్, అలాగే భూములు కబ్జా. భీమిలిలోనే సుమారు 200-300 కోట్లు భూములు కబ్జాలు అయ్యాయి. కాబట్టి అలాగే రాష్ట్రం అంతా ఎన్ని వేల కోట్లు కబ్జాలు అయ్యాయో. అధికారం ఉందని ఒక వ్యవస్థని మీ చేతిలో పెట్టుకొని ఎందరినో హత్యలు చేయించిన చరిత్ర, కన్నీళ్ళు పెట్టించిన చరిత్ర ఈ పార్టీకి ఉంది. ఇకనైనా మనం అధికారంకు వస్తే ఒక మంచి, మీరు ఏం చేస్తారో ఒక మంచి మేనిఫెస్టో పెట్టండి. మంచి మేనిఫెస్టో పెట్టి ప్రజలకు మేము అధికారం వస్తే సేవ చేస్తాం. ఎందుకంటే మీ సేవ చూస్తారు 5 సంవత్సరాలు, మీ సేవ 5 సంవత్సరాలు చూస్తారు. మీకు రావద్దు అంటున్నారు, రావద్దు అంటున్నారు. మీరు లక్షలాది రూపాయలు ప్రభుత్వ సొమ్ముతో, కోట్లాది రూపాయలు ప్రభుత్వ సొమ్ముతో సిద్ధము సిద్ధము సిద్ధమని చెప్పి ప్రజల్ని తరలించుకొని, అన్ని రంగాల్లో తరలించుకొని, వాలంటీర్ని, తర్వాత డాక్టర్ వాళ్ళని, అన్ని రంగాలను తరలించుకొని మీ మీటింగ్లు చూసి సక్సెస్ చూసుకొని మీరు మురిసిపోతున్నారు. కానీ మీకు ప్రజలు అర్థం చేసుకున్నారు. మీకు ఇట్టి పరిస్థితుల్లో ఓట్లు వేరు, పట్టం కట్టరు. ఎక్కడైనా బుద్ధి మార్చుకో జగన్ రెడ్డి గారు అని చెప్పి ఈ మా సందర్భంగా మనం చేస్తున్నాను.
రైట్ అండి. అంటే మీరు ఒక పక్క బాగా గమనించండి, పథకాల్లో లా నేస్తం ఉంది, కాపు నేస్తం ఉంది, రకరకాల నేస్తాలు పెట్టారు. మరి దళితుల వరకు వచ్చినప్పటికీ మరి మిమ్మల్ని ఎందుకు గుర్తించలేదంట?
మేము అదే చెప్తున్నాం. లా నేస్తం ఎవరైతే బిలో 5 ఇయర్స్ బిలో ఉంటారో, ఎవరైతే కొత్తగా ఎన్రోల్మెంట్ చేసుకుంటారో వాళ్ళకి 5,000 రూపాయలు చొప్పున లా నేస్తం ఇస్తున్నారు. మరి మా ఉత్తరాంధ్రలో కాపుల్ని వెనుకబడి తరగతులు అంటారు. అలాగే ఈస్ట్ నుండి కృష్ణా, గుంటూరు ఆ ప్రాంతాల్లో కాపులు అగ్రవర్ణాల లిస్టులో పెట్టారు. కాపులకి భూములు ఉంటాయి, కాపులకి ఉద్యోగాలు ఉంటాయి, కాపులకి రకరకాల వృత్తులు ఉంటాయి. మరి కాపు నేస్తం పెట్టారు కదా కాపుల ఓట్ల కోసం. మరి ఈబీసీ నేస్తం ఉన్న ఈబీసీ నేస్తంలో అన్ని రంగాలలో ఉంటారు, ఎక్సెప్ట్ ఎస్సీలు తప్ప. మరి వీళ్ళకి పెట్టినటువంటి ఓ ముఖ్యమంత్రి గారు, మీరు ఎస్సీ నేస్తం పెట్టొచ్చు కదా, ఒక దళిత నేస్తం పెట్టొచ్చు కదా, ఒక మాల నేస్తమో, మాది నేస్తమో, రెల్లి నేస్తం పెట్టి ఆ వర్గాలకి రుణాలు ఇస్తే వాళ్ళు కూడా ముందుకు వస్తారు కదా. ఒక్కసారి గత ప్రభుత్వాన్ని మీరు చూసుకోండి. గత ప్రభుత్వంలో దళితులకి ఆటోలు ఇచ్చిన సంఘటన, అలాగే ఇన్నోవా కార్లు ఇచ్చిన సంఘటన ఉంది. మీరెందుకు ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసేసి ఎస్సీ కార్పొరేషన్లో ఆ గుమస్తాలకు, ఆ ఈడీల కార్డులకు ఉత్తరం జీతాలు ఇస్తున్నారు మీరు? అవి రద్దు చేస్తే పోతూ రద్దు చేసేయండి, కానీ ఇస్తే అందరికీ ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేయకుండా మళ్ళీ రీవర్క్ చేసి అందరికీ నిరుపేదలకి, ఎస్సీలకి రుణాలు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయమని చెప్తున్నాం. ఎందుకంటే మాకు భూములు లేవు. నువ్వు రైతు భరోసా అంటావు, రైతు భరోసా ఎవరికి ఇస్తావు? మాకు భూములు లేవు కదా.
భూములు లేవు మాకు. మా వాళ్ళు ఏం చేస్తారు? కూలి పనికి వెళ్తారు. కూలి ఉంటే తిండి, లేకపోతే లేదు. మరి రైతు భరోసా నువ్వు ఇస్తున్నావు అంటే నువ్వేంటంటే అట్టడుగున ఉన్నటువంటి దళితులకు మోసం చేసి, సుమారు 80 నుంచి కోటి మంది ఉన్నటువంటి ఓటర్లు మోసం చేసి అగ్రవర్ణాలు నువ్వు పైకి తీసుకొస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అనుకుంటారు నేను 60-70 మంది సలహాదారులు పెట్టుకున్నారు, ఏ సలహాదారుడు చెప్పలేదా మా యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని? నేను ఒక లాయర్ని, నేను ఒక లీడర్ని, నేను కూడా ఈరోజు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను, సామాజికంగా ఇబ్బంది పడుతున్నాను, రాజకీయంగా ఇబ్బంది పడుతున్నాను. నానే ఇబ్బంది పడుతుంటే నా జాతి ఎంత ఇబ్బంది పడుతుందో నీకు తెలియదా? ఒకసారి ఆలోచించు, ఒకసారి ఆలోచించు. ఎందుకంటే ఇవాళ మా వాళ్ళు మాలమానాడట అదేదో వాళ్ళేమో కొంతమంది వైసీపీకి మద్దతు ఇచ్చేస్తున్నారు. ఈవేళ ఎవరో విశాఖపట్నంలో ఈ మధ్యన పౌర గ్రంథంలో ఒక వ్యక్తి మీటింగ్ పెట్టాడు. అతను మాలమహానాడుతో సంబంధమే లేదు. అతనేమో భర్తను తీసుకెళ్ళి ఒక 200 మంది పెట్టి మన విశాఖ పార్లమెంట్ అభ్యర్థి భర్తను తీసుకెళ్ళి మా మాలనందా మీకే మద్దతిస్తున్నామని అక్కడ చెప్పడం జరిగింది. మాలలు నీ బాబు సొత్తా? కాబట్టి దయించి ఈ మాలమహానాడు కానీ ఇంకో సంఘాలు కానీ మీ పెన్షన్ సంఘాలు ఉంటే మీరు సపోర్ట్ చేయండి. కానీ మాలమహానాడు అనేది ఒక వ్యవస్థ, ఒక సంస్థ. ఇది వర్గీకరణ వ్యతిరేకంగా పుట్టిన సంస్థ కాబట్టి మాలమహానాడు నమ్మే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. మీరు తప్పుడు ఆలోచనలతో వెళ్తే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పి మీ యొక్క తాట తీసారని హెచ్చరిస్తున్నాను.
రైట్ అండి గోపాలరావు గారు, అంటే అల్టిమేట్గా ఒక మాట చెప్పండి. అంటే వైసీపీ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు అంటే డెవలప్మెంట్లో దూసుకుపోయిందని అంటున్నారు, నిజంగా దూసుకుపోయిందా? రెండు, మరి ఆ దూసుకుపోయిన కారణాల చేత why not 175 అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారా?
Why not 175 కాదు, why not 17 అంటాను నేను. ఆ పక్కన ఐదు తీసేసి why not 17 అంటాను. ఎందుకంటే నువ్వు ఏం చేసావని 175 వస్తాయి? నువ్వేం చేయలేదు కదా, నువ్వేం చేయలేదు, ఎలా నువ్వు అడుగుతావు 175? ఇప్పుడు ఆ టీడీపీలో ఏమంటారు, why not Pulivendula అంటారు. నువ్వు పులివెందులో గెలు, అక్కడ మీ చెల్లెమ్మే కదా పోటీ చేస్తుంది, నువ్వు పులివెందులో గెలు. Why not 175 కదా, why not 17 అని నేను అంటాను, why not Pulivendula నేను అంటాను. ఎందుకంటే నేను మీతో నేను ఇలా మాట్లాడిన కారణం ఏంటంటే మా జాతికి జరిగిన అన్యాయము. మీరు ఎవరినైనా నాతో చర్చకి రమ్మనండి, మా జాతికి ఇది న్యాయం చేసామని చెప్పమనండి. మీరు మాకు ఎంత అన్యాయం చేశారని మేము చెప్తాం. అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆలోచించండి. మీరు 175 కాదు, ఆ 5 తీసేసి ఆ 17 ఇస్తే we are happy, at least ప్రతిపక్షంలోనే ఉంటారండి మీరు. కాబట్టి ఇకనైనా మీరు ఆలోచన చేసి మా దళితులకి న్యాయం చేయండి. మీరు చెప్తున్నారు 28 మంది ఎమ్మెల్యేలు గెలిచారు వైసీపీ నుంచి. ఏం చేశారు 28 మంది ఎమ్మెల్యేలు? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏమైనా ఎక్కడైనా అసెంబ్లీలో మాట్లాడారా? ప్రతి ఎమ్మెల్యేకి ఒక డిఫెక్ట్ ఎమ్మెల్యే ఉంటాడు. వాళ్ళు వీళ్ళ చేత పనులు చేయిస్తారు, వీళ్ళు సంతకాలు పెడతారు, వాళ్ళు ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు. మా జాతులు ఎంతమంది నువ్వు టికెట్లు ఇవ్వలేదు.
ఎంతమంది నిరసనగా ఇతర పార్టీలకు వెళ్ళిపోయారు. కాబట్టి నీవు భారత రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో మా రాష్ట్రంలో 4 ఎంపీ సీట్లు, 29 ఎమ్మెల్యే సీట్లు ఎవరైనా ఇస్తారు. కాబట్టి నీ వేవ్ బాగుందంటే బాగుంది. కాబట్టి 2019లో మా వాళ్ళు డమ్మీ 28 మంది గెలిచారు. అంత డమ్మీ వల్లే, వాళ్ళ వల్ల మీరు చంపేస్తున్నా మా వాళ్ళు ఎక్కడా స్పందించిన సంఘటన లేదు. ఆ రోజు డాక్టర్ సుధాకర్ నుండి మొన్న చేబ్రోలు కొవ్వాడ, కొవ్వూరు మండలం చేబ్రోల్లో ఒక దళితుడు మీరు చేస్తున్న చేష్టల వల్ల ఆత్మహత్య చేసుకుంటే మీరు డబ్బులు ఇచ్చి కవర్ చేసుకున్నారు. ఎన్నో అలా చెప్పుకుంటే ఎన్నో ఎన్నో ఉన్నాయి. శిరోమండనం ఆ రోజు 1996లో మన తోట త్రిమూర్తులు దళితుడు శిరోమణం చేస్తే 30 సంవత్సరాలకి ఈరోజు వాయిదాలు పడుతున్నాయి. అంటే ఎంత వ్యవస్థల్ని ఎంత బాగా మేనేజ్ చేస్తున్నారు, ఎంత బాగా పనిచేస్తున్నాయి. ఒక లాయర్గా, ఒక లీడర్గా నా జాతి ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఇలా ఖండిస్తున్నాను. కాబట్టి ఎవరు మంచోళ్ళు, ఎవరు మీకు సేవ చేస్తారనేది ఒక్కసారి ఆలోచించి రేపు మే 13న జరిగే ఎన్నికలలో నా యొక్క గుర్తైనటువంటి ఏనుగు గుర్తు మీద ఎంపీకి ఎమ్మెల్యేకి ఓట్లు వేయండి. మీకు మీ ఇంటికి వచ్చి మేము గడప గడప తిరిగి ఏదేదో చెప్పడం కాకుండా మీ ఇంటికి వచ్చి సర్వీస్ చేస్తామని ఈ సందర్భం మనం చేస్తున్నాను.
మరి కీర్తి పరిస్థితి అయితే ఇది. బాగం గోపాలరావు గారు అయితే ఒకటే చెప్తున్నారు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చి మరి ఇక్కడ పోటీ చేస్తున్నారు అంటే లోకల్గా ఉన్న నేను ప్రధానమైన నాయకుడిగా ఉన్నాను. ఒకప్పటి నుంచి నేను మన నాయకత్వంలో ముందుకు వెళ్తున్నాను. మరి పేదల బాధలు ఏంటో నాకు తెలుసు. 9 వార్డులో కూడా పేద నిరుపేద బడుగు వర్గాల అలాగే దళితుల విషయాల్లో ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కష్టాలు నష్టాలు నేను చవి చూసిన వాడిని. ఎక్కడి నుంచి వచ్చి ఈరోజు నార్త్లోనే ఏది చేయలేని గంటా శ్రీనివాసరావు ఇక్కడికి వచ్చి ఏం చేస్తాడు? మరి భీమిలి నియోజకవర్గానికి గత 2 సార్లు పోటీ చేసిన ఆ యొక్క అవంతి శ్రీనివాస్ గారు ఆయన వచ్చి ఇప్పటి వరకు అభివృద్ధి అనేది చేయలేదు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? రేపు మరి ఈ యొక్క భీమిలి నియోజకవర్గం ప్రజలు నాకు పట్టం కట్టినట్టయితే నా పని ఏదో నేను చేసి నేను ప్రజలకు చూపిస్తానని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.